Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా tasty గా తయారు చేసుకునే beerakaya curry చేసి చూపించబోతున్నాను. ముందుగా బీరకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా చాయ్ మినపప్పు వేసుకోవాలి. ఈ బీరకాయ కూరలో చాయ్ మినపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే బీరకాయ కర్రీ కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పొట్టుతో సహా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. మినపప్పు చక్కగా ఆయిల్లో వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు నిమిషాలు ఆయిల్లో వేగించుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకుని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ మగ్గించుకున్నట్టయితే బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. మూత పెట్టి ఈ బీరకాయలో వచ్చిన వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులో చిన్న కప్పు దాకా పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు పోసుకుని ఈ బీరకాయ కర్రీ ఇలా వండుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలు అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ బీరకాయ కర్రీ కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ బీరకాయ కర్రీ కమ్మగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.